Praise the lord. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు, దైవాశీస్సులు. మీరందరూ బాగున్నారు కదా? మీరందరూ నా గురించి, నా పరిచర్యల గురించి, నా కుటుంబం గురించి ప్రార్థన చేయాలని కూడా మిమ్మలను కోరుతున్నాను. ఈరోజు బైబిల్లో జరిగిన, అలాగే నిజ జీవితంలో జరిగిన, అది కూడా ప్రార్థన ద్వారా జరిగిన గొప్ప కార్యాన్ని మీరందరూ విని, చూసి, బలపడి, ఆ విధముగా సాధన చేసి దేవుని ద్వారా మీరు కూడా అద్భుతమైన కార్యాలు, సూచక క్రియలు, ఆశ్చర్యమైన కార్యాలు పొందుకొని మీరు చేయులాగున ప్రోత్సహించబడాలనే ఉద్దేశంతో ఈ వాక్యాన్ని మీకు అందిస్తున్నాను. ఇంకా ఆలస్యము చేయకుండా బైబిల్ గ్రంథంలో నుండి ఒక వచనాన్ని మనం చదువుకుందాం. నిర్గమకాండము పద్నాలుగవ అధ్యాయము పదిహేనవ వచనం. అంతలో యెహోవా మోషేతో, నీవేళ నాకు మొరపెట్టుచున్నావు, సాగిపోవుడి అని ఇశ్రాయేలీలతో చెప్పుము. ఇది ఎర్ర సముద్రం వద్ద దేవుడు మోషేతో చెబుతున్న మాట. ముందేమో ఎర్ర సముద్రం, వెనకేమో ఫరో శత్రు సైన్యం, మధ్యలో ఇశ్రాయేలీలు, మోషే. ఈ ఇశ్రాయేలీలు కూడా ఎర్ర సముద్రం అడ్డం వచ్చినందువలన, శత్రు సైన్యం వెనక తరుముతున్నందువలన చివరికి దేవుడు చేసిన అద్భుతాలు, ఆశ్చర్యాలు, సూచక క్రియలు మర్చిపోయి ఫరో అనే వ్యక్తి మోకాళ్ళు వంచి, మెడలు వంచి తన ప్రజలకు బహుమతులు ఇచ్చి ఐగుప్తులో నుండి పంపించిన గొప్ప ఆశ్చర్యమైన సంఘటనలను కూడా, వారి జీవితాలలో దేవుడు జరిగించిన గొప్ప కార్యాలన్నిటిని కూడా, మేలులు కూడా మర్చిపోయి మోషే మీద తిరుగుబడి, ఐగుప్తులో మాకు సమాధులు లేవని ఈ అరణ్యంలో మమ్మలను చంపడానికి తెచ్చావా, మేము మరలా తిరిగి ఐగుప్తుకు వెళ్తాము అని మోషే మీద తిరుగుబడ్డారు. ఏమండి, అన్ని అద్భుత కార్యాలు చూసి చేయించుకున్న వారు ఎంత సింపుల్గా శత్రువుకు భయపడి, ముందున్న ప్రతికూల పరిస్థితులను చూసి భయపడి, దేవుని మర్చిపోయి, దేవుడు పంపిన దైవజనుడి మీద తిరుగుబడి మరలా బానిసత్వంలోనికే, సాతాను కాడి కిందకే వెళ్తామని మొరపెడుతున్నారు. అలాంటప్పుడు ఆ బలమైన బానిసత్వం నుండి విడిపించమని నిర్గమకాండం రెండవ అధ్యాయంలో ఎందుకు దేవునికి మొరపెట్టాలి? దేవుణ్ణి కదిలించింది వారే, మోషేని పంపించింది దేవుడే, తన ప్రజల కొరకు అద్భుతమైన కార్యాలు చేసింది దేవుడే. చివరికి మరలా దేవుని నిందించి, దైవజనుని నిందించి మరలా బానిస అనుభవంలోకి వెళ్తానికి కోరుకున్నారు. ఇది చాలా బాధాకరం. కొన్ని సందర్భాల్లో మన పరిస్థితులు కూడా, ఒకవేళ ప్రస్తుతం నీ పరిస్థితులైనా ముందు గోయి వెనకు నొయ్యిలా ఉందా, ఎటు కదలలేని స్థితిలో ఉన్నావా? అయితే నీకు ఒక శుభవార్త. నువ్వు ముందుకు వెళ్ళవద్దు, వెనక్కి వెళ్ళవద్దు, కానీ అక్కడే నిలబడి నీ పక్షాన దేవుడు చేసే కార్యాన్ని ఊరకయే నిలబడి చూడు. దేవుడు అద్భుతమైన కార్యం చేస్తాడు. అయితే ఊరకనే నిలబడి భయపడి గడగడ వనకవద్దు, కానీ చేతులెత్తి ప్రార్థన చెయ్యి, దేవుడు అద్భుతం చేస్తాడు. ఆమేన్. ప్రార్థనలో ఉన్న గొప్పతనం గురించి, ప్రార్థన ద్వారా ఎంతటి ప్రతికూల వ్యతిరేకమైన పరిస్థితులను కూడా చీల్చి చెండాడి ఆ ప్రతికూల వ్యతిరేక భయానకమైన పరిస్థితులలో గుండా కూడా ముందుకు సాగవచ్చు అనే విషయాన్ని ఇప్పుడు మీకు చెబుతున్నాను. గొప్ప భక్తుడు, ఒక మంచి మిషనరీ, మంచి ఆత్మీయుడు జార్జ్ ముల్లర్ గారు క్యూబెక్ వెళ్ళటానికి ఓడ ఎక్కి సముద్రంలో ప్రయాణం చేస్తున్నాడు. కొంత ప్రయాణం చేసిన తర్వాత హఠాత్తుగా ఓడ ఆగిపోయింది. కెప్టెన్ గారు, ఈ ఓడ ఎందుకు ఆగిపోయింది అని ఆ కెప్టెన్ గారిని అడిగితే, అయ్యా మంచు దిబ్బలు అడ్డమొచ్చాయి, ఊహించని రీతిగా చాలా మంచు దిబ్బలు ఉన్నాయి ఇక్కడ, మరి ఈ మంచు దిబ్బలలో గుండా మనం ప్రయాణం చేయలేము, ఈ మంచు దిబ్బల మీదకి వెళ్ళాలన్నా ఈ మంచు దిబ్బలకు ఈ ఓడ తగిలితే ఓడ బ్రద్దలయ్యి అందరూ చనిపోయే ప్రమాదం ఉంది, కాబట్టి మంచు దిబ్బలకు తగలకుండా ఇక్కడ ఆపాము అని ఆ ఓడ కెప్టెన్ జార్జ్ ముల్లర్ గారితో చెప్పినప్పుడు, ఎంత సమయం పట్టొచ్చు అని జార్జి ముల్లర్ గారు ఆ కెప్టెన్ అడిగితే, ఈ మంచు దిబ్బలు ఈ సముద్రములో కరిగిపోవాలన్నా ఆరిపోవాలన్నా సుమారు మూడు నెలల సమయం పడుతుంది అని జార్జి ముల్లర్ గారితో చెప్పినప్పుడు, జార్జి ముల్లర్ గారు మూడు నెలల సమయం ఎందుకండి, ఇప్పుడే పోనీయండి అని ఆ ఓడ కెప్టెన్తో అన్నప్పుడు, ఆ ఓడ కెప్టెను జార్జి ముల్లర్ గారిని ఒక పిచ్చివాడిగా చూశాడు. ఎందుకంటే మూడు నెలల వరకు ఈ మంచు దెబ్బలు ఇలాగే ఉంటాయి, మూడు నెలల తర్వాత అవి చిన్న చిన్నగా కరిగిపోతాయి, అయితే ఇప్పుడే పోనీమంటాడేమిటి, బహుశా ఈ సముద్ర ప్రయాణం కొత్తేమో, ఎప్పుడు కూడా ఇలాంటి మంచు దెబ్బలను చూడలేదేమో, ఒకవేళ తెలుసుకోలేదేమో, చదవలేదేమో అని జార్జి ముల్లర్ గారి వైపు ఒక వింతగా చూశాడంట. ఆ ఓడ కెప్టెన్ ముఖం వైపు చూసిన జార్జి ముల్లర్ గారు ఆయనకు అర్థమైందంట, ఈ ఓడ కెప్టెన్ నన్ను ఒక వెర్రివాడిగా అనుకుంటున్నాడు, నాకేదో మైండ్ పోయింది అనుకుంటున్నాడు అని అక్కడే మోకరించి చేతులెత్తి, దేవా నేను ఎప్పుడు కూడా మీ సభలకు ఆలస్యముగా వెళ్ళలేదు, ఇప్పుడు కూడా వెళ్ళకూడదయ్యా, ఈ ఓడేమో ఈ మంచు దెబ్బలను బట్టి ఇక్కడ ఆగిపోయింది, మూడు నెలల వరకు ఈ మంచు దెబ్బలు తొలగవంట, కరిగిపోవంట, మీరే ఏ విధముగానైనను నాకు సహాయము చేసి ఈ ఓడ బయలుదేరే విధముగా సహాయము చేయమని ప్రార్థన చేసి లేచి ఆ ఓడ కెప్టెన్తో జార్జ్ ముల్లర్ గారు అంటున్నారంట, ఇక పోనీయండి, ఓడ ప్రయాణం సాగుతుంది అని చెప్పినప్పుడు ఆశ్చర్యపోయాడంట ఆ ఓడ కెప్టెన్. జార్జ్ ముల్లర్ గారి మాటలు విన్న కెప్టెన్ గారు ఆ మంచు దిబ్బల వైపు చూడగా ఓడ ముందు ఆ సముద్రములో ఉన్న మంచు దిబ్బలు, ఆ పెద్ద పెద్ద మంచు దిబ్బలు ఏవి కూడా కనబడకుండా కనుమరుగైపోయాయంట. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఈ అద్భుతమైన కార్యాన్ని చూసి ఆ ఓడ కెప్టెన్, ఆ ఓడలో ఉన్నవారు అనేక మంది నిజదేవుని తెలుసుకొని, ప్రార్థనలో ఎంత గొప్ప శక్తి ఉందా, మూడు నెలల సమయం బట్టే ఈ ప్రయాణాన్ని చిన్న ప్రార్థనతో ప్రయాణాన్ని ముందుకు సాగించాడే అని ఆ ఓడలో ఉన్న వాళ్ళు సైతం వారు దేవుణ్ణి ప్రేమించి దేవునితో గడపటానికి అత్యధికమైన ప్రాధాన్యత ఇచ్చి ప్రార్థనలు ఎదిగారంట. ఎంత అద్భుతం చూశారండి. చిట్ట చివరికి జార్జిముల్లర్ గారు క్యూబెక్ వెళ్ళారు. అద్భుతమైన సువార్త పరిచర్య చేసి వందల వేల మందిని ప్రభు కొరకు సంపాదించాడు. ఒక చిన్న ప్రార్థననండి, ఒక చిన్న సమస్య గురించి ఎక్కువగా ప్రార్థన చేస్తాం, ఆ సమస్యకు పరిష్కారం పొందుతాం. కొన్ని కొన్ని పెద్ద సమస్యలకు తక్కువగా ప్రార్థన చేస్తాం. కానీ కొంతమంది ఏం చేస్తారో తెలుసా, పెద్ద సమస్యే కానీ విశ్వాసంతో దేవుణ్ణి కదిలించడానికి ఒక చిన్న ప్రార్థన చేస్తారు, కార్యం జరుగుతుంది. చూసారా ప్రియమైన సహోదరి నా సహోదరులారా, ఈరోజు నీ విశ్వాస ఓడకు సముద్రం అని ఈ లోకంలో ప్రతికూల, వ్యతిరేక, భయానక శ్రమలు, శోధనలు, కష్టాలు, దుఃఖము, నష్టాలు అనే మంచు దిబ్బలు అడ్డమొచ్చాయా? ఏమేమి వచ్చాయో వాటిని బట్టి నీ విశ్వాస ఓడ ఈ లోకమనే సముద్రంలో ఆ మంచు దెబ్బల ముందు ఆగిపోయి ఎటు వెళ్ళాలో తోచక తల్లడిల్లిపోతున్నావా, అల్లాడిపోతున్నావా? అయితే నీకు ఒక శుభవార్త నేను చెప్తున్నాను. ఈ మాటలు నీవు నమ్మితే మోకరించి దేవుని వైపు చేతులెత్తి మనస్ఫూర్తిగా హృదయపూర్వకముగా ప్రార్థన చేయి. దానికంటే ముందుగా మరొకటి చేయి. దేవునికి నీకు మధ్య అడ్డుగోడగా ఏమైతే ఉన్నాయో, దేవుని చిత్తానికి వ్యతిరేకముగా నీవు ఎలాంటి క్రియలు, పద్ధతులు, అలవాట్లు, ప్రవర్తన కలిగి ఉన్నావో వాటన్నిటిని కూడా సమూల నిర్మూలన చేసుకొని ప్రభు పాదాలు పట్టుకొని జార్జిముల్లర్ వలె ప్రార్థన చేయి. అద్భుతమైన కార్యం చేస్తాడు నీ జీవితంలో. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇందాక చదివిన వాక్యాన్ని మనం గమనిస్తే, అంతలో యెహోవా మోషేతో, నీవేలా నాకు మొరపెట్టుచున్నావు, సాగిపోవుడి అని ఇశ్రాయేలీయులతో చెప్పుము. ఏమండి, న్యాయంగా ఆలోచన చేయండి. ముందేమో ఎర్ర సముద్రం, వెనకేమో శత్రు సైన్యం. దేవుడు ఏమంటున్నాడు, మోషే నువ్వెందుకు ఆగిపోయావు, నాకెందుకు మొరపెడుతున్నావయ్యా, నువ్వు సాగిపో అంటున్నాడు. ఏమంటే అది సాగిపోవటానికి ఏమన్నా పిల్ల కాలవా, దాడటానికి ఏమన్నా చిన్న పంట కాలవా? అది మహాసముద్రం అండి, ఎర్ర సముద్రం. దేవుడు చూడు ఒక పిల్ల కాలువలాగా పంట కాలువలాగా దాటమంటున్నాడు. చిన్న చెరువు గట్టు మీద దాటినాడు దాటమంటున్నాడు. నిజముగా దేవుడి మాట అర్థమైనట్లయితే పేతురు గారి వలె దేవుని వైపు చూస్తూ సముద్రం మీద నడిచేవాడు. కానీ మోషే గారు ఏం చేస్తాం, ఇటేమో ఇశ్రాయేలు గొనుగుతున్నారు, అటేమో శత్రువులు సమీపిస్తున్నారు, ఇటేమో ఎర్ర సముద్రం అడ్డుగా నిలిచింది. కొన్నిసార్లు మనతో ఉన్నవారు భక్తిహీనతను బట్టి, భయాన్ని బట్టి, అవిశ్వాసాన్ని బట్టి భక్తిపరులమైన మన మీద వాళ్ళు ప్రభావం పడి సరైన రీతిలో దేవుని మాటను, దేవుని చిత్తాన్ని అర్థం చేసుకోవటంలో కొంత ఆలస్యం అవుతుంది. అదే పరిస్థితుల్లో గనక పేతురు లాంటి వాళ్ళు ఉన్నట్లయితే సముద్రం మీద నడిచేవాడు. దేవునికి స్తోత్రం కలుగునుగా. దేవుడు నడవమన్నాడు కదా, మోషే నాకెళ్ళి ఎందుకు చూస్తున్నావు, నాకెందుకు మొరపెడుతున్నావు, ఎందుకు ఆగావు, సాగిపో అన్నాడు కదా. మోషే చేతిలో ఉన్న కర్రను పట్టుకొని సముద్రం మీద నడుచుకుంటూ వెళ్ళేవారు. మోషే వెనక ఇరవై లక్షల మంది నడుచుకుంటూ సముద్రం మీద, అనగా ఎర్ర సముద్రం మీద నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళు. కానీ బై బ్యాడ్ లక్ ఏం చేస్తాం, వాళ్ళు ఆ గొప్ప అవకాశాన్ని కోల్పోయి రాత్రి అంతా మోషే చేతులు ఎత్తగా దేవుడు ఆ సముద్రాన్ని గాలి చేత చీల్చి ఆరిన నేలగా చేసి ప్రయాణం అయ్యేలాగా కృప చూపించి గమ్యాన్ని చేర్చారు. ఈరోజు నేను చెప్తున్నాను కదా, ఆనాడు ఇశ్రాయేలులు గనక మోషే గనక మోషే సాగిపోన్నప్పుడు ఆ ఎర్ర సముద్రం మీద నడుచుకుంటూ వెళ్ళినట్లయితే ఒక చరిత్ర సృష్టించేవారు. ఈరోజు నువ్వైతే ప్రభువా ఈ పరిస్థితులను చీల్చి చండాడు, ఈ పరిస్థితుల్లో నాకు దారి చూపించనొద్దు, ఆ పరిస్థితుల మీద ఉండే పేతురు వలె నడుచుకుంటూ వెళ్ళిపో దేవుని వైపు చూస్తూ. అద్భుతం జరగకపోతే నన్ను అడుగు. నీ ముందున్న పరిస్థితులు, నీ వెనుకున్న పరిస్థితులు, నీ చుట్టూ ఉన్న పరిస్థితులను బట్టి ఎందుకు ఆందోళన చెందుతావు, ఎందుకు దిగులు చెందుతావు, ఎందుకు గందరగోళం అయిపోయి బీపీ షుగర్లు పెంచుకొని రోగాలు లేనిపోనివి తెచ్చి అంటి పెట్టించుకుంటావు? ఈరోజు నీవు నిజముగా ఈ మాటలు నమ్మితే మోషే వలె చేతులెత్తు, జార్జిముల్లర్ గారి వలె మోకరించి ప్రార్థన చేయి. నీ విశ్వాస ఓడను సముద్రము లోకంలో గుండా ప్రతికూల వ్యతిరేక పరిస్థితులు లాంటివైన మంచు దెబ్బలను కరుగు చేస్తాడు, కనుమరుగు చేస్తాడు. వాటిని చీల్చుకునేలాగా ప్రయాణం ముందుకు సాగేలాగా దేవుడు చేస్తాడని నేను తెలియచేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు, దైవాశీస్సులు.